Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ ఎప్పటికీ అడుగుతూ ఉంటారన్నమాట, ఏమని అంటే అక్క నాకు 18 వీక్ ప్రెగ్నెంట్, సో నేను ఎన్ని మంత్స్, లేదా అంటే అక్క నాకు 20 వీక్స్ ప్రెగ్నెన్సీ నేను ఎన్ని మంత్స్, లేదా అక్క నాకు 5 మంత్స్ ప్రెగ్నెన్సీ, సో నేను ఎన్ని వీక్లో ఉన్నాను, ఇలా అడుగుతూ ఉంటారన్నమాట. సో మ్యాక్సిమం ఉంటుంది ఈ డౌట్స్ తెలియదు అన్నమాట, అర్థం కాదు. కొన్ని కొన్ని స్కానింగ్ రిపోర్ట్స్లలో మనకి వీక్స్ ఇస్తూ ఉంటారన్నమాట. ఆ వీక్స్ వల్ల మనకి మంత్స్ అర్థం కాదు. సో కొన్ని కొన్ని స్కానింగ్ రిపోర్ట్లలో మంత్స్ ఇస్తూ ఉంటారు, వీక్స్ కూడా అర్థం కాదన్నమాట. సో అలా ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలో ఏంటంటే మన ప్రెగ్నెన్సీ జర్నీ ఎన్ని నెలలు, అలాగే ఎన్ని వారాలు, సో మనము ఎలా చూసుకోవాలి మన ప్రెగ్నెన్సీని, ప్రజెంట్ మనకు నడుస్తున్న వారాలెన్ని, అలాగే ఎన్ని నెలల్లో ఉన్నాం మనం, ఎన్నో ట్రైమిస్టర్లో ఉన్నాం, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళి, సో మన ప్రెగ్నెన్సీ కాలాన్ని 9 నెలలుగా లెక్కిస్తారు. అలాగే వారాలుగా చూసుకుంటే 1 నుంచి 40 వారాలుగా అయితే చూసుకోవచ్చు. అదే రోజుల వైజ్గా చూసుకుంటే 280 రోజులు మన ప్రెగ్నెన్సీ కాలం. అదే ట్రైమిస్టర్గా చూసుకుంటే 3 ట్రైమిస్టర్లు, అంటే మొదటి నుంచి 3 నెలల వరకు మొదటి ట్రైమిస్టర్ గాను, అలాగే 4వ నెల నుంచి 6వ నెల వరకు రెండో ట్రైమిస్టర్ గాను, అలాగే 7వ నెల నుంచి 9వ నెల వరకు సో మూడో ట్రైమిస్టర్ గాను మనం చెప్పుకోవడం జరుగుతుంది. మనము ఎన్నో నెల ప్రెగ్నెన్సీ అలాగే ఎన్నో వారం ప్రెగ్నెన్సీ అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకోండి. ప్రెగ్నెన్సీ టైంలో ప్రతి నెల కూడా 4 వారాలు ఉంటాయన్నమాట. అంటే మొదటి నెల అంటే మనకి ఫస్ట్ కన్సీవ్ అయిన రోజు నుంచి మనకి 4 వారాల ప్రెగ్నెన్సీని మొదటి నెలగా లెక్కించుకోవచ్చు. అంటే మనకు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ అనేది మొదలవుతుందో, అంటే మనకు పీరియడ్ లాస్ట్ పీరియడ్ డేట్ ఎప్పుడు వస్తుందో ఆ రోజు నుంచి 4 వారాల ప్రెగ్నెన్సీని మొదటి నెలగా లెక్కించవచ్చు. అలాగే 5వ వారం నుండి 8వ వారం ప్రెగ్నెన్సీని రెండవ నెలగా, అలాగే 9వ వారం నుండి 13వ వారం ప్రెగ్నెన్సీని మూడవ నెలగా చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఈ మూడవ నెల వరకు మనకి మొదటి త్రైమాసికం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక 4వ నెలలో వీక్స్ చూస్తే 14 నుంచి 17 వారాల ప్రెగ్నెన్సీని మనకి 4వ నెలగాను, అలాగే 18 నుంచి 22 వారాల ప్రెగ్నెన్సీని 5వ నెల ప్రెగ్నెన్సీగాను, అలాగే 23వ వారం నుండి 27వ వారం ప్రెగ్నెన్సీని 6వ నెలగాను మనం చెప్పడం జరుగుతుందన్నమాట.
సో ఈ 6వ నెల వరకు మనకి 4వ నెల నుంచి 6వ నెల వరకు రెండో త్రైమాసికం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక 7వ నెల గర్భవతికి 8వ వారం నుండి 31 వారం ప్రెగ్నెన్సీని 7వ నెల గర్భవతిగాను, అలాగే 32వ వారం నుండి 35వ వారం వరకు 8వ నెల ప్రెగ్నెన్సీగాను, అలాగే 36వ వారం నుండి 40వ వారం ప్రెగ్నెన్సీని 9వ నెలగాను లెక్కించడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఏ నెలలో అంటే మనకి ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ అనేది స్టార్ట్ అవుతుందో, అంటే మనకి లాస్ట్ పీరియడ్ డేట్ అనేది LMP date అనేది ఉంటుందో అప్పటి నుంచి మనకు నెలలు అనేవి అయితే మనం లెక్కించుకోవాలి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో మన గర్భం యొక్క వయసును ఎలా లెక్కించుకోవాలనేది అందులో కూడా క్లియర్ చేశాను. ఈ వీడియో ఏంటంటే జస్ట్ కేవలం మీకు మీ ప్రజెంట్ ఎన్ని మంత్స్ ఉన్నారు, ఎన్ని వారాలు ఉంది అని మీకు తెలియడం కోసం ఈ వీడియో అన్నమాట. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.